అలాగే సమాజంలో ధార్మిక ప్రచారం చేస్తున్న నవదుర్గలని 9 మందిని తీసుకుని వచ్చి ఇక్కడ సన్మానం చేసి అమ్మవారి యొక్క శక్తికి ప్రతీకలు ఇలా అన్నమాట. అంటే వైవిధ్యంతో కూడినటువంటిది చేయడానికి గల కారణం నేను చెప్పాను కదమ్మా, నాకు చిన్నప్పటి నుంచి దేశభక్తి. దేశభక్తి అంటే దేశం అంటే మనుషులే కదా. కాబట్టి వైవిధ్యంతో కూడినటువంటి సమాజంలో చేస్తున్నటువంటి వాటన్నింటినీ కూడా, ఓహో ఇన్ని నదులున్నాయా, నిజమే కదా, హరిదాసులే కదా మనకు నేర్పించింది. అలాగే 108 మాంగళ్యాలను తెప్పించి 108 మాంగళ్యాలతో దంపతుల చేత పూజ చేయించి అమ్మవారి మెడలో దంపతులే వేసేటట్టుగా మాంగళ్యం యొక్క విశిష్టత ఏమిటి చెప్పడానికి ఆధునిక యువత ఇలా అనేక అనేక 37 రకాల వైవిధ్యంతో కూడిన కార్యక్రమాలను జరిపించడం ద్వారా ఒక సామాజిక స్పృహను వాళ్ళలో మేలుకొలపడం.
ఓకే.
అలాగే ఇక్కడ కల్చరల్ ప్రోగ్రామ్స్ ఎక్కువగా జరిపిస్తూ ఉంటాను. డాన్స్ అందరికీ ఒక వేదికనిచ్చాం. మీ మీ డాన్స్ ప్రోగ్రామ్స్ మీకు వచ్చినటువంటి మీ టాలెంట్స్ అన్నీ నిరూపించుకోవడానికి, ప్రదర్శించుకోవడానికి ఇదిగో మీకుంది, రండి మీరు ప్రదర్శించండి అని చెప్పి నాట్య గురువులకి సంగీత గురువులకి కూడా సన్మానం చేసి అటువంటి వారిని కూడా ప్రోత్సహిస్తూ ఇక్కడ International Centre for Indian Culture అనే పేరు మీద ఇక్కడ ఆ రకమైన కార్యక్రమాలు.
భారతదేశం కళలకి పుట్టిల్లు అంటారు.
పుట్టిల్లు గరికపాటి వారి లాంటి మహానుభావుల్ని, చాగంటి కోటేశ్వరరావు గారు లాంటి వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ చేయాలని. కాకపోతే ఇంకా నాకు ఉన్నాయి రెండే రెండు లక్ష్యాలు. మహాప్రాణదీపం పేరిట ఒక క్లినిక్ పెట్టాలని ఇక్కడ నాకు.
ఇక్కడ అమ్మ?
ఎందుకంటే చుట్టుపక్కల చాలామంది ఈ కార్పొరేట్ హాస్పిటల్స్కి వెళ్ళి వైద్యం చేయించుకోలేని స్థితిలో ఉన్నారమ్మా. కనీసం చిన్న చిన్న వైద్యంతో వారికి షుగర్ టెస్టు, అలాగే బీపీ టెస్టులు లాంటివి చేసి వాళ్ళకి కాస్త వైద్యాన్ని అందించాలి. ఆల్రెడీ ఇక్కడ ఆయుర్వేదిక్ సెంటర్ ఉంది, డాక్టర్ సోమరాజు గారు నిర్వహిస్తున్నారు. అలాగే ఇంగ్లీషు వైద్య విధానం కూడా కొంతమేరకు ఇక్కడ అందివ్వాలనేది మహాప్రాణదీపం పేరిట పెట్టాలి. ఇక రెండవ కోరిక ఏమిటంటే ధర్మపీఠం పేరిట అన్ని చిన్న చిన్న విషయాలకి కోర్టులకు వెళ్లకుండా ఇక్కడ దేవాలయంలోనే వాళ్ళని పిలిచి ఆ వివాదాల పరిష్కారం వాళ్ళు ఇరువురు కలిసి ఇక్కడ కూర్చుని ఇద్దరు హాయిగా బ్రతకొచ్చు, కోర్టులకు సంవత్సరాల పాటు మీరు తిరగకుండా సమస్యలను ఇక్కడే పరిష్కరించుకోవచ్చు అనే పేరిట ధర్మపీఠం పేరిట ఒక న్యాయస్థానాన్ని కూడా ఇక్కడ ఆల్టర్నేటివ్ డిస్ప్యూట్స్ లేకోకుండా ఇద్దరు హ్యాపీగా ఉండేటట్టుగా ఇరుపక్షాలని ఇక్కడ పెట్టి వాళ్ళకు కూడా న్యాయం చేస్తే బాగుంటుంది అనేది ఈ రెండు నా మనసులో బాగా ఉన్నాయి. అది నాకు ఇప్పటికే వయసు పెరిగిపోయింది, అందరి ముందు పెడుతున్నాను. అది ఎంతవరకు నెరవేరుతాయో నెరవేర్చగలను చెప్పలేను, కానీ ఈ రెండు నాకు పెట్టాలనేటటువంటి ఒక
అమ్మవారి కడగంటి చూపు పడితే చాలమ్మా ఎంతసేపు అని అంటారు చూసారా?
చూద్దాం. నాకు అండదండలు ఇచ్చేటటువంటి వ్యక్తులు మధ్యన నాకు తోడయ్యారమ్మా. తప్పకుండా వాళ్ళు యొక్క సహకారంతో చేయగలనేమో చూద్దాం. అంతా అమ్మదయ.
అమ్మ, మన ధర్మపురి క్షేత్రంలో చాలా విశిష్ట పూజలు కానీ కార్యక్రమాలు కానీ నిర్వహిస్తూ ఉంటారు కదా, ఆ కార్యక్రమాల గురించి కూడా ఒక్కసారి మా కోసం చెప్తారా అమ్మ?
విశిష్ట కార్యక్రమాలమ్మ.
పౌర్ణమి రోజున సాయంకాలం శ్రీచక్రార్చన మహిళలు చేసుకోవడం, చంద్రుడికి హారతి ఇవ్వడం, హోమం జరుగుతుంది.
హ్మ్. ఓకే.
ఇక్కడ ఉన్న విశేషత ఏమిటంటే ప్రతినిత్యము నిత్యాగ్నిహోత్రం హోమం ఎందుకు పెట్టానంటే అప్పటి నుండి కూడా నేను 1980 అమ్మవారి ప్రతిష్ఠ అయినప్పటి నుంచి కూడా పెట్టాను.
హ్మ్.
కారణం ఏమిటంటే అమ్మవారికి నైవేద్యం పెడితే స్వామివారికి తర్వాత ప్రసాదంగా మనం స్వీకరిస్తాం.
హ్మ్.
మరి అమ్మవారు స్వయంగా స్వీకరించడం ఎట్లా? వెంకటేశ్వర స్వామి కానీ, శివుడు కానీ, అమ్మవారు కానీ హోమం ద్వారా అగ్నిముఖావై దేవాహ అన్నారు కదా.
హోమం ద్వారా. హ్మ్.
అగ్నిముఖంగా మనం వేసే హవిస్సు నైవేద్యాన్ని వారు స్వీకరిస్తారు కదా మన హోమం ద్వారా.
హ్మ్. హ్మ్.
అందుకని దానిని నైవేద్యం వేళలో అప్పుడప్పుడు వేళాపాళ లేకుండా తప్పినా నేను ఇంట్లో కూర్చుని చేస్తాను. అది ఇక్కడున్న దేవతలందరికీ నేను మా ఇంట్లో కూర్చుని ప్రతిరోజు హవిస్సు వేసుకుంటా.
హుహు.
ఎందుకంటే ఎవరికైతే ప్రాణప్రతిష్ఠ చేయాలనే సంకల్పం కలిగిందో వాళ్ళు కన్నట్టే కదా బిడ్డల్ని, బాధ్యత వాళ్ళదే కదా.
అవునమ్మా. హ్మ్.
అప్పుడు బాధ్యత ఎవరిదవుతుంది? మనదే కదా.
హ్మ్.
అందుకని నేను స్వయంగా కూర్చుని నేను నా మనసుతో నా భావాలతో నేను స్వామికి నేను అర్పించుకుంటున్నానని నేను పెట్టుకుంటా అక్కడ.
హ్మ్.
ఇక్కడ కూడా ప్రతిరోజు నిత్యాగ్నిహోత్రం సకల దేవతలకి కూడా వేసి హోమం జరుగుతుంది. అది ప్రత్యేకంగా. అది భక్తులు పాల్గొన్నారా లేదా మేము చూడం, ఆయన చేసేస్తూ ఉంటారు పంతులు గారు.
హ్మ్. హ్మ్.
ఇక వరలక్ష్మి వ్రతాలు సామూహికంగా చేయించటం, అక్షరాభ్యాసాలు చేసుకునే వాళ్ళు కూడా అర్ధసహితంగా చేయించడం, శ్రవణ నక్షత్రం రోజున స్వామివారికి కావలసిన వాళ్ళు కళ్యాణాలు చేసుకోవటం, ఆదివారం నాడు ఇక్కడ భజన చేయటం, అలాగే ప్రతిరోజు ప్రసాదం, గురువారం గురువారం అన్నదాన కార్యక్రమం.
హ్మ్. హ్మ్. భజన.
ఇంతకుముందు నిత్యాన్నదానం ఉండేదమ్మా, కరోనా వచ్చిన తర్వాత దాన్ని కొంచెం పక్కన పెట్టాం.
హ్మ్.
దానికి సరైనటువంటి ఇంకా వసతులు ఇంకా పూర్తిగా వచ్చిన తర్వాత మళ్ళీ పునరుద్ధరిద్దామనే దాంతో తాత్కాలికంగా దాన్ని నేను కానీ ఏ పర్వదినం వచ్చినా భోజనం చేయకుండా వెళ్ళరు.
హ్మ్.
ఒక రకంగా నిత్యము అన్నదానం జరుగుతున్నట్టే లెక్క ఇక్కడ.
హ్మ్.
రోజు ఎంతోమంది ఒక 20-30 మంది అయినా ప్రతిరోజు భోంచేసి వెళ్తారు ఇక్కడ. ఆ రకంగా కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి.
మీరు గోహత్యలు ఉండకూడదు, ఆగిపోవాలి అని చెప్పి ఉద్యమం చేశారమ్మా. ఇది చాలామందికి తెలుసు, తెలిసింది. అయితే గోవు విశిష్టత ఏంటమ్మా? ఇప్పటికీ కూడా కొందరు అంటూ ఉంటారమ్మా, గోమూత్రం తాగే మూర్ఖులు మీ హిందువులు అని చెప్పి. అలాంటి వాళ్ళకి మీరిచ్చే సమాధానం అమ్మా?
అమ్మ, సృష్టి యొక్క క్రమంలో మానవ జాతిని సృష్టించే ముందు ముందు కామధేనువును ప్రసాదించాడు భగవంతుడు మనకి.
మానవ జాతి కంటే ముందు. హ్మ్.
ఎందుకని? కామధేనువును కనుక సృష్టిస్తే ఈ మానవ జాతిని పోషించడానికి అది ఉంటే చాలు. ముందు దాన్ని ప్రసాదించిన తర్వాత మనల్ని పుట్టించాడు.
అవునా? అటువంటి కామధేనువు కల్పవృక్షం మానవాళి మనుగడకి ఎంతగా దోహదపడిందో ప్రత్యక్షంగా మనందరం మన జీవన విధానంలో ప్రత్యక్షంగా మనం చూసాం. ముఖ్యంగా నేను రైతు బిడ్డని. మా నాన్నగారు 2 ఎకరాల నుండి 150 ఎకరాల ఆసామి కావడానికి కారణం కేవలం గోవులు.
గోవులు.
గోవు యొక్క సంతతి ద్వారానే అంతటి సంపదని సృష్టించుకోగలిగి పోషించుకోగలిగిన కుటుంబం. మా ఇంట్లో 150 ఆవులు ఉండేవి.
150 ఆవులమ్మ అప్పట్లో.
గోధూళి అనేవాళ్ళు, గోధూళి వచ్చే వేళ అనేవారు.
గోధూళి వేలాయే.
అటువంటి గోవు యొక్క క్షీరం ఎంత ఆరోగ్యప్రదమైనదో మనందరికీ తెలుసు. దాని ద్వారా ఆయుర్వేదం వైద్యం చేసి అందరికీ ఆరోగ్యాన్ని ఇచ్చేవారు. తల్లి లేని పిల్లలకి ఆవు పాలు శ్రేష్టమని చిన్నప్పుడు మనం చదువుకున్నాం. ఏమ్మా, ఆ గోవు నుంచి వచ్చేటటువంటి పంచగవ్యాలు ఏవైతే ఉన్నాయో శుభకార్యాలు తప్పకుండా అదే మనం వినియోగిస్తాం. ఆ గోవు పేడను ఇంటి ముందు చల్లడం ద్వారా మన ఇంట్లోకి వచ్చేటువంటి సూక్ష్మక్రిములను రానివ్వకుండా ఎలా కాపాడుతుందో, దానిలో నుంచి ఉత్పత్తమయ్యేటటువంటి గొప్ప ఆక్సిజన్ ఎంత గొప్పగా పనిచేస్తుందో సైంటిస్టులు కూడా రుజువు చేసి మనకి చూపించారు. ఆ పాలలో నుంచి బంగారాన్ని తీసి గుజరాత్లో ఆ గిరి గోవుల నుంచి తీసిన పాల నుంచి తయారు చేసినటువంటి ఇన్ని గ్రాముల బంగారాన్ని కూడా చూపించటం కూడా జరిగింది మనకి. అందుకని ఆవు కడుపులో అరసేరు బంగారం అనే సామెత ఉన్నది.
ఓకే.
అందుకని ఆడపిల్లలకి అత్తవారింటికి వెళ్ళేటప్పుడు మా అందరికీ కూడా తండ్రి తప్పకుండా గోవునిచ్చి పంపించేవారు. ఈ గోవు ఉంటే నీ సంపద పెరుగుతుందమ్మా అని గోవు సంపదకి ప్రతిరూపం. చిన్నప్పుడు ఇసురురాళ్ళు పాడుకుంటూ పల్లెటూళ్ళల్లో పెద్దన్నా నువ్వు ఒక చీర పెట్టన్నా, చిన్నన్నా నువ్వు ఒక డాబు నీయన్నా అంటే గొడ్లాణం, నడిపన్నా నువ్వు ఒక డాబు నీయన్నా, చిన్నన్నా నువ్వు ఒక పెయ్యనీయ్యా అని పాడేవారు.
ఓకే.
మళ్ళీ ఇసురుకుంటూ మళ్ళీ ఏమని పాడే, పెద్దన్నా నువ్వు ఇచ్చినటువంటి చీర చిరిగుడ్డలాయే, నడిపన్నా నువ్వు ఇచ్చినటువంటి వడ్లాణం విరిగిపోయింది, చిన్నన్నా నువ్వు ఇచ్చిన పెయ్య కోడనీనింది, కోడనీని నాకు సంపద పెంచింది అని పాడుకునేవారు.
విరిగిపోయింది. వా!
చీర ఏమో చిరిగిపోయింది, వడ్లాణం విరిగిపోయింది, కానీ నువ్వు ఇచ్చిన పెయ్య వల్ల నాకు సంపద పెరిగింది అని పాడుకునేవారు.
వడ్డానం విరిగిపోయింది.
దాని నుంచి ఇప్పటికీ నాకు బాగా గుర్తు. ప్రతి స్త్రీ ఇంట్లో కూడా ఆవాల డబ్బాలు ఒక చిన్న బ్యాంక్ ఉండేది. మా అమ్మలందరం మేము చూసాం. ప్రతిరోజు రైతుకి రోజు క్యాష్ ఉండదు, ఉద్యోగాలు కాదుగా, సంవత్సరానికి ఒకసారి పంట.
అవును.
ఈలోపు కూలీ నాలీ చేసుకున్న వాళ్ళకి జీతాలు ఇవ్వాల్సి వచ్చేది, కూరగాయలు కొనుక్కోవాలంటే డబ్బులు కావాలి. వీటన్నిటినీ ఎవరిచ్చేవారు మనకి? గోవులు ఇచ్చేవి.
గోస పాలు, ఈ పాలు పెరుగు అమ్మకానికి పెట్టి దాని నుంచి వచ్చే డబ్బులతోనే తల్లులు మా పిల్లలందరికీ చిన్న చిన్న పోగులు చేయించడం, ముక్కు పుడకలు చేయించడం, గొలుసులు చేయించడం, పెళ్ళిళ్ళు చేయించడం, బట్టలు కొంటే ఇవన్నీ కూడా గో సంతతి ద్వారానే పల్లెటూరులో ప్రతి ఇంటిలో ఇదే ఆవాల డబ్బాలు అమ్మ దాచిపెట్టిన డబ్బు నాన్నకి ఎన్ని రకాలుగా ఆదుకున్నదో నేను ఎన్ని కథనాలు చెప్పను నీకు. అలా ప్రతి ఇంటిలో కూడా. అందుకని గోవుని శ్రీ మహాలక్ష్మిగా మనం పూజిస్తాం. అటువంటి గోవుకు ఇంకొక గొప్ప శక్తి ఉంది తెలుసా నీకు?
అమ్మ.
ఆ ఇంటి యజమాని పట్ల కుక్క ఏ విధంగా అయితే విశ్వాసంగా ఉంటుందో, ఇంటి యజమానికి కనుక ఏదైనా జబ్బు చేస్తే అది తెలిసినటువంటి గోమాత వెళ్ళి ఏ మొక్కలో ఏ ఔషధ గుణం ఉందో, ఏ రోగానికి ఏ మొక్క పనిచేస్తుందో తెలుసుకుని అది ఆహారంగా తాను తిని ఆ పాల ద్వారా ఆ యజమానికి ఆరోగ్యాన్ని చేకూర్చేటువంటి గొప్ప శక్తి గోవులో ఉంది.
అవునమ్మా, ఇది నేను ఇప్పటిదాకా నిజంగా వినలేదమ్మా.
ఎస్ ఎస్ ఎన్నున్నాయమ్మా మనకి, పై పైన చదివి పై పైన మాట్లాడతారు.
బా. యజమానికి అనారోగ్యం ఉంటే ఈ గోవు వెళ్ళి ఏ ఔషధ గుణం ఉన్న మొక్కని తింటే ఆ పాల ద్వారా ఆ ఔషధాన్ని ఇవ్వచ్చో అది వెళ్ళి తీసుకుంటది. ఓ.
ఈ పాడు పుస్తకాలు ఆ మెకాలే గాడు ఇచ్చిన ఎడ్యుకేషన్ పుస్తకాలు చదివి చదివి మూర్ఖులందరూ ఇలాగే మాట్లాడి వస్తారు. మూలాలు ఏం తెలుసొచ్చు వీళ్ళకి? ఏం అనుభవించారు ఈ మాట్లాడే వాళ్ళందరూ? గోవు మూత్రానికి ఎంత శక్తి ఉందమ్మా ఇప్పటికీ నిరూపించున్నారుగా శాస్త్రవేత్తలు. దానిని పిచికారీ చేసి మొక్కల మీద వెళితే మొత్తం అసలు ఈ ఆర్గానిక్ ఫార్మింగ్ చేసి ఈ గో ఆధారితటువంటి వ్యవసాయంలో ఎంత అద్భుతమైన పంటలు పండిస్తున్నారు, ఎంత సంపద సృష్టిస్తున్నారు, వాళ్ళు ఎంత డిమాండ్ ఉన్నది వాటికి. అసలు మనకి అసలు ఈ కలియుగంలో ఇటువంటి భావాలు రావటానికి కారణం కూడా గోవులే, గోవు వృషభాలే. ఎప్పుడైతే శ్రీకృష్ణ పరమాత్మ ఎప్పుడైతే ద్వాపర యుగంలో నిర్యాణం చెందాడో, ఈయన ఎప్పుడు పోతాడో ఎప్పుడు వద్దామా అని వచ్చాడు ఈ కలిపురుషుడు, ఈ దుర్మార్గపు లక్షణాలు కలిగిన వాడు. వచ్చి ఏం చేశాడు? రావడం రావడం ఆవుని వృషభాన్ని తన్నాడు కాలుతో. అక్కడ నుంచి ప్రారంభమైంది మనలో అవలక్షణాలు రావడం. గోవు అనేది భూమాతకు ప్రతీక, వృషభం అనేది ధర్మదేవత. ధర్మానికి ప్రతీక వృషభం అయితే, అంటే ఎద్దు అయితే, భూమాతకు ప్రతీక గోవు.
వృషభం.
ఈ రెండింటిని తన్నాడు కదా. ఈ రెండింటిని తన్నినప్పుడే కదా పరీక్షిత్తు ప్రశ్నించాడు, ఎందుకు వచ్చావు నువ్వు ఇక్కడికి? నీలో ఉన్న అవలక్షణాలు ఈ ఆర్యావర్తమైన పుణ్యభూమిని నీకు స్వాగతం పలకదు, నీలో ఉన్నవన్నీ అవలక్షణాలే, మనసులో ఒకటి పెట్టుకున్న పైకి మరోలా మాట్లాడతావు, సంప్రదాయాలను వదులుకుంటావు, అయిన దానికి కాని దానికి పోట్లాడుకుంటుంటారు, మోసగిస్తారు, సంపాదనలు దాచుకుంటారు, సంపాదనల్ని దోచుకుంటారు, ఈ లక్షణాలన్నీ నీలో ఉన్నాయి కాబట్టి నువ్వు పొమ్మంటాడు. కానీ నిన్ను చంపనంటాడు. మరి పొమ్మంటున్నావు చంపనంటున్నావు, ఎక్కడ చంపమంటావు నన్ను? ఎక్కడైనా ఒక చోటు పోయమంటే ఇస్తాడు. అప్పుడు ఎక్కడ ప్రాణివధ జరుగుతుందో నువ్వు అక్కడ ఉండు, ఎక్కడ జోదం ఉంటుందో అక్కడ ఉండు, ఎక్కడ మద్యపానం సేవిస్తారో అక్కడ ఉండు, ఎక్కడ వ్యభిచారం ఉంటుందో అక్కడ ఉండు అని ఈ 4 చోట్లు ప్రసాదించాడు.
హ్మ్.
అందులోకి వెళ్ళిన వాళ్ళు ఎలా చెడిపోతారో చూపించడానికి మళ్ళీ నిన్నే వాడుకుంటా నేను.
హ్మ్.
తాగినవాడు ఎలా నాశనం అవుతాడో, జోదం ఆడినవాడు ఎలా పతనమైపోతాడో, వ్యభిచరించిన వాడు ఎటువంటి రోగాలకు పాల్పడతాడో నిన్నే ఉదాహరణగా చూపించి మళ్ళీ జాతిని ఉద్ధరిస్తాను, ఈ 4 చోట్ల నువ్వు ఉండమన్నాడు.
హ్మ్. హ్మ్.
అయ్యి అన్నీ పనికిరానివి కదయ్యా, ఇంకొకటి మంచిది బంగారంలో నువ్వు ఉండమన్నాడు. అప్పటికప్పుడు ఆయన కిరీటంలో కూడా కలిపురుషుడు వచ్చేసాడు. ఆయనలో కూడా అవలక్షణం వచ్చేసింది. తపస్సు చేసుకున్న మునిలో కూడా, ముని మెడలో కూడా పామేసి ఉంటాడు.
బంగారంలో కూడా కలిపురుషుడు ఉన్నారు. హ్మ్.
బంగారు కలిపురుషుడు ఉంటాడుగా.
హ్మ్.
ఆయన ధరించుకునేవన్నీ ఇనుము, కలిపురుషుడు ధరించుకునేవన్నీ కూడా ఇనుపు. అందుకని ఇనుమును మనం దూరంగా పెట్టేవాళ్ళం, చావిట్లో పెట్టేవాళ్ళం.
హ్మ్.
ఏది గుణపాలు, పారలు, ఇనుపకు సంబంధించిన పెట్టి చెక్క బీరువాలు, చెక్క కుర్చీలు, చెక్క అలమారాలు, పైన దూలాలతో ఇల్లు కట్టుకున్నాం. స్టీల్ ఎప్పుడైతే మన ఇంట్లోకి వచ్చిందో అప్పటి నుంచి కలి యొక్క ప్రభావం ఎక్కువైపోయి ఇలాంటి ప్రశ్నలే వేస్తుంటారు గోవుని గురించి.
ప్రభావం పెరిగింది.
నువ్వు అడిగి అవి మూర్ఖులు మాట్లాడతారు. ఈ మూర్ఖత్వానికి కారణం కూడా ఇదే, ఈ కలి యొక్క దీని వలనే.